అందరికీ నమస్కారం. రోడ్డు ప్రమాదాలు నివారణ చర్యల గురించి ఒక వీడియో చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మనకి ఈ యొక్క వాహనాలు, సైకిల్, టూ వీలర్స్, బైకులు అనేక రకాల మోడల్స్, కార్లు అనేక రకాల మోడల్స్, లారీలు, అంతకంటే పెద్ద వాహనాలు నిత్యం కూడా మనకి అన్నీ కూడా రవాణా సాధనాలుగా ఉపయోగపడతా ఉన్నాయి ప్రజలందరికీ తప్పకుండా కావాల్సిందే. కానీ మనం ప్రయాణించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఒకసారి ఆలోచిద్దాం. ముఖ్యంగా ఎవరైనా సరే డ్రంక్ చేసిన వాళ్ళు డ్రైవ్ చేయొద్దు. ఇది కఠినంగా కనుక ఆలోచిస్తే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ యాక్సిడెంట్లు తగ్గుతాయి. రెండోది, డ్రైవ్ చేసేటప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో సెల్ ఫోన్లు మాట్లాడవద్దు దయచేసి. దానివల్ల కూడా ప్రమాదాలకు కారణమవుతున్నాయి. ఇంకా ముఖ్యమైనటువంటి యాక్సిడెంట్ జరిగే కారణాలు చూద్దాం. యూటర్న్ తీసుకునేటప్పుడు వెనక నుంచి ఎవరు వస్తున్నారో చూసుకోకుండా ఎక్కువ మంది టక్మని బళ్ళు రైట్ సైడ్ తిప్పుతూ ఉన్నారు. దానివల్ల కూడా ప్రమాదాలు ఎక్కువ జరిగే ఆస్కారం ఉంది. దాంతోపాటుగా ఇంకా హైవేలో జరిగే ప్రమాదాలు ఒకసారి ఆలోచిద్దాం. ఈ లారీలు కావచ్చు, కార్లు కావచ్చు, ఏదైనా పంచర్ పడ్డప్పుడు వీలున్న వరకు బాగా లెఫ్ట్ సైడ్ చివరిదాకా వెళ్ళి అక్కడ రోడ్డు మీద కనుక మనకు సిగ్నల్స్ ఇస్తూ ఏ ఒకటి అడ్డం పెట్టుకొని కొంచెం జాగ్రత్తగా చేసుకుంటూ ఉంటే వెనక నుంచి వచ్చే వాళ్ళకి తెలియాల ఈ వెహికల్ ఆపబడింది, ఇక్కడ సైడ్ నుంచి వెళ్ళాలా. దానివల్ల నిత్యం కూడా హైవేల్లో ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రమాదాల వల్ల ఆంధ్ర రాష్ట్రంలో సుమారుగా సంవత్సరానికి 50,000 మంది మరణిస్తున్నారంటే ఆశ్చర్యం కలుగుతూ ఉంది. సుమారుగా 80 నుంచి 70,000 మందికి భారీగా గాయాలు పాలవుతున్నారు, అతి గాయాలు అవుతూ ఉన్నాయి. మరి ఇవన్నీ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా డ్రైవ్ చేయాలా. అదేవిధంగా స్పీడ్ కూడా ఇప్పుడు వచ్చిన బైకులన్నీ కూడా 100, 120 పోయే వయసు వచ్చింది. అటువంటి కాకుండా 70, 80 మన అవసరాన్ని బట్టి పోవాలా. ఇంకొకటి కూడా ఇప్పుడు ఈ మధ్య చూస్తూ ఉన్న పట్టణాల్లో ఆడపిల్లలు కూడా ఇద్దరు, ముగ్గురు, నలుగురు కూడా ఎక్కి ప్రయాణం చేస్తూ ఉన్నారు. వాటిని తగ్గించుకోండి, అసలు లేకుండా చూడండి. అదిగాక మైనర్కి వెహికల్స్ చేయటం అనేది దారుణం. వెహికల్స్ మైనర్స్ నడపకూడదు. దాని మీద కనుక చట్ట ప్రకారం పోతే కఠిన చర్యలు ఉంటాయి. కాబట్టి అందరికీ తెలియజేస్తా ఉన్నాం ఇవన్నీ. అట్లానే ఎదురు వెళ్తూ ఉంటారు, అది చాలా తప్పు. ప్రతి ఒక్కరూ గమనించాలా. మనకేముందలే కొద్ది దూరం అని ఎదురుపోయే వాళ్ళు ఆలోచించాలా. మరి అటు నుంచి వచ్చే వాళ్ళకి మీరు ఎదురుపోవటం వల్ల అనేక అనర్థాలు దారితీస్తూ ఉన్నాయి. ట్రాఫిక్ ఆగిపోతూ ఉంది. మీ వల్ల ఎదుటి వాళ్ళు బండి తగిలితే దెబ్బ తగులుతూ ఉంది, రేపు మనకు కూడా తగలొచ్చు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎదురు వెళ్ళటం మానుకోండి. కొద్ది దూరమైనా సరే సన్మార్గంలో ప్రయాణించి యూటర్న్ తీసుకొని రావాల్సిందిగా ప్రతి ఒక్కరు చెబుతున్నా. అట్లానే సిగ్నల్స్ దగ్గర మనకి రెడ్ సిగ్నల్ వెళ్ళినప్పుడు తప్పనిసరిగా వెహికల్స్ ఆపుకొని నిలబడటం అలవాటు చేసుకోవాలా. గ్రీన్ సిగ్నల్ పడ్డప్పుడు మాత్రమే మనం ప్రయాణ సిద్ధమై ప్రయాణించాలా. అది అటువంటి ముఖ్యమైనటువంటి స్పీడ్ బ్రేకర్స్, కొంతమంది స్పీడ్ బ్రేకర్స్ చూడకుండా స్పీడ్గా వెళ్తూ ఉంటారు అటువంటి. కాబట్టి మన ప్రయాణ సాధనాల్ని జాగ్రత్తగా వాడుకుంటూ మనము ఎదుటి వాళ్ళకు కూడా ప్రమాదాలకు గురి కాకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. వాళ్ళందరూ కూడా బయట వాళ్ళు కాదు, ఇళ్లలో నుంచి ఏదో అనేక రకాల పనులతోటి నిత్యం అందరూ వెళ్తూ ఉంటారు. ఉద్యోగాలకు వెళ్తారు, వ్యాపారాలకు వెళ్తారు, మరి అనేక రకాల అమ్ముకోవడానికి వెళ్తారు. మరి వాళ్ళు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలంటే మనం కూడా దాంట్లో ఒక పాత్ర పోషిస్తూ ఉంటాం. కాబట్టి అందరం కూడా జాగ్రత్తగా ప్రయాణ సాధనాలను వాడుకొని జాగ్రత్తగా ఈ మధ్య యాక్సిడెంట్లు కాకుండా కనీసం కొంతమంది అయినా మారి జాగ్రత్తగా ఉంటే అదే మా DSR JANA CHAITANYAM channel ద్వారా ఒక అవేర్నెస్ వచ్చిందని చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటా. జాతీయ స్థాయిలో కూడా సుమారుగా 4.5 నుంచి 5 లక్షల మంది ప్రతి సంవత్సరం చనిపోతున్నారంటే చూడండి యాక్సిడెంట్ల వల్ల. అట్లానే దాదాపు 7-8 లక్షల మంది గాయాల పాలవుతూ ఉన్నారు. అంటే అనవసరంగా పోయి మధ్యనే చూసాం మా ఫ్రెండ్స్ చాలామంది, కొంతమంది తక్కువ రోడ్డు దాటుతూ ఉంటే వెనక నుంచి వచ్చి కొట్టిన వాళ్ళు. అందుకని వెనక నుంచి వచ్చేవాళ్ళు కూడా అతివేగం పనికిరాదు. అట్లానే హార్నం అవసరాన్ని బట్టి హార్న్ కొట్టండి. అత్యవసరంగా వెళ్ళాలి, 108లు, 104లు అనేక వైద్య సదుపాయాలు కల్పించే అంబులెన్సులు ఉన్నాయి, వాటిల్లో ప్రయాణం చేయండి మరీ ఎక్కువ అయితే. కాబట్టి ప్రయాణికులందరికీ ఈ ప్రయాణ సాధనాలు వాడే సైకిల్ కావచ్చు, టూ వీలర్ కావచ్చు, కార్లు కావచ్చు, లారీలు కావచ్చు, ఏ మోడల్స్ అయినా ఎన్నైనా వాడచ్చు, కానీ జాగ్రత్తగా ప్రయాణించాలి. అట్లానే ఫ్రంట్ సీట్లో కూర్చొని ఈ మధ్యన చూసాం తెలంగాణలో ఒక యువ మహిళా ఎమ్మెల్యే యాక్సిడెంట్కి గురై సీటు బెల్ట్ లేకపోవడం వల్ల చనిపోయింది. తప్పనిసరిగా వీలున్న వారికి ఫ్రంట్ సీట్లో కూర్చున్న వారు 100కి 100% సీల్డ్ బెల్ట్ ధరించండి. మనం చూసాం ఎర్రమనాయుడు గారు గతంలో, లాల్జాన్ బాషా గారు, అట్లానే మరి యువ నాయకుడు నందమూరి ఆయన కూడా చనిపోయాడు, నందమూరి వారసుడు కూడా హరికృష్ణ గారు. మరి ఇటువంటి వాళ్ళు కూడా సీటు బెల్ట్ లేకపోవడం వల్ల కొంతమంది చనిపోయారు అనేది ఉంది. కాబట్టి సీటు బెల్ట్ పెట్టుకుంటే 90% సేఫ్గా ఉంటాం. కాబట్టి ప్రయాణం చేసేటప్పుడే జాగ్రత్తగా ప్రయాణం చేయండి. ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూడండి. వీలున్న వరకు లెఫ్ట్ సైడ్లో వెళ్ళటానికి చూడండి. ఏమి ఇబ్బంది లేనప్పుడు మాత్రమే క్రాస్ చేయండి. నడిచే ప్రయాణికులు కూడా జాగ్రత్తగా జీబ్రా క్రాసుల దగ్గర రోడ్లు దాటేటట్టు చూసుకోండి. లేదా అత్యవసర సమయాల్లో ఎక్కడైనా దాటాల్సి వచ్చినప్పుడు ఏ వెహికల్స్ రానట్టుగా చూసుకొని అటు ఇటు జాగ్రత్తగా చూసుకొని వెళ్తూ ఉండాలా, రోడ్లు దాటుతూ ఉండాలా. ముఖ్యంగా మరీ పిల్లలను కూడా సరదాగా బయటికి తీసుకొస్తూ ఉంటారు పెద్దలు, వాళ్ళని కూడా చేయి పట్టుకొని జాగ్రత్తగా దాటించండి. వాళ్ళని వదిలేసి మీరు ఎక్కడో ఉంటే చిన్నపిల్లలు ఇదవుతూ ఉంటారు, గాయాల పాలవుతూ ఉంటారు, చనిపోతూ ఉంటారు.
మన నిర్లక్ష్యం వల్ల, మన వల్ల ఎవరు కూడా ఎదుటి వ్యక్తులు ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరు కూడా అదే విధంగా ఆలోచించి ప్రయాణం చేయాలా, ప్రయాణ సాధనాలు వాడాలని తెలియజేసుకుంటూ మీరందరూ కూడా తప్పకుండా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా రేపటి నుంచి అయినా సరే జాగ్రత్తలు పాటిస్తారని, ముఖ్యంగా సెల్ ఫోన్లు వాడకం టూ వీలర్ నడిపేవాళ్ళు అసలు చేయొద్దు, నిషేధం. అట్లానే మద్యం తాగేవాళ్ళు, అట్లానే కొంతమందిని చూస్తూ ఉంటాం బైకుల మీద సిగరెట్లు తాగుతూ ఉంటారు. ఇవన్నీ కూడా కొద్దిగా అవసరం అయితే అత్యవసరంగా సిగరెట్ తాగాలంటే పక్కన ఆపుకొని తాగి వెళ్ళొచ్చు. ఫోన్లు మాట్లాడాలనుకునే వాళ్ళు కూడా కొద్దిగా సైడ్ తీసి పక్కకి వెళ్ళి ఆ మాట్లాడాల్సిన ఉద్దేశ విషయాలు ఏమైనా ఉంటే మాట్లాడుకొని మళ్ళీ ప్రయాణం చేయొచ్చు. కానీ టూ వీలర్ మీద ప్రయాణం చేస్తా మాత్రం ఫోన్ మాట్లాడొద్దని ఒకటికి 2-3 సార్లు ప్రతి ఒక్కరు కూడా విన్నవించుకుంటూ అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోడ్డు ప్రమాదాల వల్ల ఇక నుంచి ఎవరైనా సరే ఎవరు కూడా గాయాలు పాకూడదు, చనిపోకూడదని అందరికి ఒకసారి జాగ్రత్తలు పాటించాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.